గా తీసుకుంది. నిన్న రాజలింగమూర్తిని దారుణంగా భూపాలపల్లి నడి రోడ్డుపై మర్డర్ చేసిన పరిస్థితి ఉంది. ఈ అంశం సీఎంఓ నుంచి ఇప్పటికే జిల్లా అధికారుల నుంచి నివేదిక కోరడం జరిగింది. అసలు దీనిపైన పూర్వాపరాలు ఏంటి, దీని వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరు, దీనికి మర్డర్ గల కారణాలు ఏంటన్న దానిపైన సిబిసిఐడి ఎంక్వైరీకి ప్రభుత్వం సిద్ధమవుతుంది. మొత్తానికి చూసుకుంటే ఈ దీంట్లో చాలా వేరే కోణాలు ఉన్నాయని చెప్పి ఇప్పటికే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఈ మర్డర్ కుట్ర వెనుక ఉన్నారని చెప్పి ఇప్పటికే లింగమూర్తి భార్య కంప్లైంట్ చేసిన పరిస్థితి ఉంది. రాజలింగమూర్తి మేడిగడ్డ కుంగుబాటుకు సంబంధించి సామాజిక కార్యకర్తగా ఆయన ఎన్నింటిలో పోరాడుతున్న పరిస్థితి ఉంది. అయితే వీటన్నింటి నుంచి తప్పించేందుకే రాజలింగమూర్తిని మర్డర్ చేయించారన్నది ప్రధానంగా రాజలింగమూర్తి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకుంది. అసలు దీనికి కారకులు ఎవరు, పూర్తిగా నిజ నిర్ధారణ వచ్చే సిబిసిఐడి ఎంక్వైరీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది.
Right, thank you Kondal. Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలో సంచలనం సృష్టించిన రాజలింగమూర్తి హత్యను ఖండించారు కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్. బీఆర్ఎస్ హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తోందని ఆరోపించారు. బీఆర్ఎస్ చేసిన అవినీతి ఎక్కడ బయటకు వస్తుందోనన్న భయంతోనే రాజలింగమూర్తిని హత్య చేశారని ఆరోపించారు. హత్య రాజకీయాలను కేసీఆర్ ప్రోత్సహించడం కరెక్ట్ కాదన్నారు. ఇలాంటి హత్య రాజకీయాలను కాంగ్రెస్ పార్టీ సహించబోదని, ఖచ్చితంగా తగిన మూల్యం ఉంటుందని అద్దంకి దయాకర్ హెచ్చరించారు.
నేను బయటికి వెళ్తే మామూలుగా ఉండదన్న కేసీఆర్ ఇదేనా? హత్యా రాజకీయాల్ని ప్రేరేపించడమే నీ లక్ష్యమా? కాళేశ్వరం మీద, కాళేశ్వరం అవకతవకల మీద మీతో పాటు హరీష్ రావు ఇతర అధికారుల మీద ఏసీబీ కేసుల్ని, తర్వాత కేసులను పురమాయించినందుకే తనను హత్య చేయించిండ్రా? ఉద్యమ కాలంలోనేమో ఆత్మహత్యలు ప్రేరేపించి లబ్ధి పొందిండ్రు. ఇప్పుడు మళ్ళీ రాజకీయాల కోసం రాజలింగమూర్తి హత్య దేనికి జరిగింది అని అంటే కేవలం మీ రాజకీయ ప్రయోజనాల కోసమే. మాకెవరైనా ఎదురొస్తే ఇట్లా ఉంటదని చెప్పడానికే ఈ హత్య జరిగింది. కేసీఆర్ని, హరీష్ రావుని, ఇతర అవినీతి అధికారులను ఈరోజు తను ఎదిరించినందుకే ఆ మాజీ కౌన్సిలర్ సరళ భర్త ఈరోజు హత్యకు గురైండు.
నువ్వు బయటికి వెళ్తే మామూలుగా ఉండదంటే హత్య రాజకీయాలు ప్రేరేపించడానికే ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారా? తస్మాత్ జాగ్రత్త. ఇది మంచి రాజకీయ సంస్కృతి కానే కాదని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు హెచ్చరిస్తున్నాం. ఇలాంటి రాజకీయాల్ని కాంగ్రెస్ పార్టీ సహించదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సహించరు. అన్నిటికంటే ఎక్కువ ఇలాంటి హత్య రాజకీయాలను ప్రేరేపించడం అనేది కేసీఆర్ లాంటి వ్యక్తికి తగదు. దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పరిగణిస్తుందనే విషయాన్ని గమనిస్తే మంచిది.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సంచలనం సృష్టించిన రాజలింగమూర్తి హత్యను ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ ఖండించారు. భూపాలపల్లిలో ఈ హత్య రాజకీయాల సంప్రదాయం మంచి పద్ధతి కాదన్నారు. హత్య చేసిన దోషులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ.
హత్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది భూపాలపల్లిలో ఈ హత్యలు, ఈ సాంప్రదాయం ఇది మంచి పద్ధతి కాదు. హత్యలు చేసినటువంటి దోషులను వెంటనే శిక్షించాలి. దాని వెనుక ఉన్నటువంటి వ్యక్తులను కూడా సమగ్రమైన విచారణ జరిపించి ఎంతటి వారైనా కూడా శిక్షించాలని నేను డిమాండ్ చేస్తాను.
విజుల ముందుగా Breaking news చూద్దాం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సంచలనం సృష్టించిన రాజలింగమూర్తి హత్యపై కాంగ్రెస్ సర్కారు సీరియస్ అయింది. ఈ హత్యపై సిఐడి విచారణ చేపట్టాలని నిర్ణయించింది. మేడిగడ్డ అవినీతిపై పోరాడుతున్నందుకే రాజలింగమూర్తిని హత్య చేసినట్లు కాంగ్రెస్ ఆరోపిస్తోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
నిన్న భూపాలపల్లిలో జరిగిన మర్డర్ పై ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. నిన్న రాజలింగమూర్తిని దారుణంగా భూపాలపల్లి నడి రోడ్డుపై మర్డర్ చేసిన పరిస్థితి ఉంది. ఈ అంశం సీఎంఓ నుంచి ఇప్పటికే జిల్లా అధికారుల నుంచి నివేదిక కోరడం జరిగింది. అసలు దీనిపైన పూర్వాపరాలు ఏంటి, దీని వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరు, దీనికి మర్డర్ గల కారణాలు ఏంటన్న దానిపైన సిబిసిఐడి ఎంక్వైరీకి ప్రభుత్వం సిద్ధమవుతుంది. మొత్తానికి చూసుకుంటే ఈ దీంట్లో చాలా వేరే కోణాలు ఉన్నాయని చెప్పి ఇప్పటికే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఈ మర్డర్ కుట్ర వెనుక ఉన్నారని చెప్పి ఇప్పటికే లింగమూర్తి భార్య కంప్లైంట్ చేసిన పరిస్థితి ఉంది. రాజలింగమూర్తి మేడిగడ్డ కుంగుబాటుకు సంబంధించి సామాజిక కార్యకర్తగా ఆయన ఎన్నింటిలో పోరాడుతున్న పరిస్థితి ఉంది. అయితే వీటన్నింటి నుంచి తప్పించేందుకే రాజలింగమూర్తిని మర్డర్ చేయించారన్నది ప్రధానంగా రాజలింగమూర్తి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకుంది. అసలు దీనికి కారకులు ఎవరు, పూర్తిగా నిజ నిర్ధారణ వచ్చే సిబిసిఐడి ఎంక్వైరీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది.
right, thank you Kondal.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సంచలనం సృష్టించిన రాజలింగమూర్తి హత్యను ఖండించారు కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్. బీఆర్ఎస్ హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తోందని ఆరోపించారు. బీఆర్ఎస్ చేసిన అవినీతి ఎక్కడ బయటకు వస్తుందోనన్న భయంతోనే రాజలింగమూర్తిని హత్య చేశారని ఆరోపించారు. హత్య రాజకీయాలను కేసీఆర్ ప్రోత్సహించడం కరెక్ట్ కాదన్నారు. ఇలాంటి హత్య రాజకీయాలను కాంగ్రెస్ పార్టీ సహించబోదని, ఖచ్చితంగా తగిన మూల్యం ఉంటుందని అద్దంకి దయాకర్ హెచ్చరించారు.
నేను బయటికి వెళ్తే మామూలుగా ఉండదన్న కేసీఆర్ ఇదేనా? హత్యా రాజకీయాల్ని ప్రేరేపించడమే నీ లక్ష్యమా? కాళేశ్వరం మీద, కాళేశ్వరం అవకతవకల మీద మీతో పాటు హరీష్ రావు ఇతర అధికారుల మీద ఏసీబీ కేసుల్ని, తర్వాత కేసులను పురమాయించినందుకే తనను హత్య చేయించిండ్రా? ఉద్యమ కాలంలోనేమో ఆత్మహత్యలు ప్రేరేపించి లబ్ధి పొందిండ్రు. ఇప్పుడు మళ్ళీ రాజకీయాల కోసం రాజలింగమూర్తి హత్య దేనికి జరిగింది అని అంటే కేవలం మీ రాజకీయ ప్రయోజనాల కోసమే. మాకెవరైనా ఎదురొస్తే ఇట్లా ఉంటదని చెప్పడానికే ఈ హత్య జరిగింది. కేసీఆర్ని, హరీష్ రావుని, ఇతర అవినీతి అధికారులను ఈరోజు తను ఎదిరించినందుకే ఆ మాజీ కౌన్సిలర్ సరళ భర్త ఈరోజు హత్యకు గురైండు. నువ్వు బయటికి వెళ్తే మామూలుగా ఉండదంటే హత్య రాజకీయాలు ప్రేరేపించడానికే ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారా? తస్మాత్ జాగ్రత్త. ఇది మంచి రాజకీయ సంస్కృతి కానే కాదని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు హెచ్చరిస్తున్నాం. ఇలాంటి రాజకీయాల్ని కాంగ్రెస్ పార్టీ సహించదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సహించరు. అన్నిటికంటే ఎక్కువ ఇలాంటి హత్య రాజకీయాలను ప్రేరేపించడం అనేది కేసీఆర్ లాంటి వ్యక్తికి తగదు. దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పరిగణిస్తుందనే విషయాన్ని గమనిస్తే మంచిది.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సంచలనం సృష్టించిన రాజలింగమూర్తి హత్యను ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ ఖండించారు. భూపాలపల్లిలో ఈ హత్య రాజకీయాల సంప్రదాయం మంచి పద్ధతి కాదన్నారు. హత్య చేసిన దోషులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ.
హత్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది భూపాలపల్లిలో ఈ హత్యలు, ఈ సాంప్రదాయం ఇది మంచి పద్ధతి కాదు. హత్యలు చేసినటువంటి దోషులను వెంటనే శిక్షించాలి. దాని వెనుక ఉన్నటువంటి వ్యక్తులను కూడా సమగ్రమైన విచారణ జరిపించి ఎంతటి వారైనా కూడా శిక్షించాలని నేను డిమాండ్ చేస్తాను.
వీటిలో ముందుగా breaking news చూద్దాం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సంచలనం సృష్టించిన రాజలింగమూర్తి హత్యపై కాంగ్రెస్ సర్కారు సీరియస్ అయింది. ఈ హత్యపై సిఐడి విచారణ చేపట్టాలని నిర్ణయించింది. మేడిగడ్డ అవినీతిపై పోరాడుతున్నందుకే రాజలింగమూర్తిని హత్య చేసినట్లు కాంగ్రెస్ ఆరోపిస్తోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
నిన్న భూపాలపల్లిలో జరిగిన మర్డర్ పై ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. నిన్న రాజలింగమూర్తిని దారుణంగా భూపాలపల్లి నడి రోడ్డుపై మర్డర్ చేసిన పరిస్థితి ఉంది. ఈ అంశం సీఎంఓ నుంచి ఇప్పటికే జిల్లా అధికారుల నుంచి నివేదిక కోరడం జరిగింది. అసలు దీనిపైన పూర్వాపరాలు ఏంటి, దీని వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరు, దీనికి మర్డర్ గల కారణాలు ఏంటన్న దానిపైన సిబిసిఐడి ఎంక్వైరీకి ప్రభుత్వం సిద్ధమవుతుంది. మొత్తానికి చూసుకుంటే ఈ దీంట్లో చాలా వేరే కోణాలు ఉన్నాయని చెప్పి ఇప్పటికే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఈ మర్డర్ కుట్ర వెనుక ఉన్నారని చెప్పి ఇప్పటికే లింగమూర్తి భార్య కంప్లైంట్ చేసిన పరిస్థితి ఉంది. రాజలింగమూర్తి మేడిగడ్డ కుంగుబాటుకు సంబంధించి సామాజిక కార్యకర్తగా ఆయన ఎన్జిటిలో పోరాడుతున్న పరిస్థితి ఉంది. అయితే వీటన్నింటి నుంచి తప్పించేందుకే రాజలింగమూర్తిని మర్డర్ చేయించారన్నది ప్రధానంగా రాజలింగమూర్తి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకుంది. అసలు దీనికి కారకులు ఎవరు, పూర్తిగా నిజ నిర్ధారణ వచ్చే సిబిసిఐడి ఎంక్వైరీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది.
Right, thank you Kondal. Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలో సంచలనం సృష్టించిన రాజలింగమూర్తి హత్యను ఖండించారు కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్. బీఆర్ఎస్ హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తోందని ఆరోపించారు. బీఆర్ఎస్ చేసిన అవినీతి ఎక్కడ బయటకు వస్తుందోనన్న భయంతోనే రాజలింగమూర్తిని హత్య చేశారని ఆరోపించారు. హత్య రాజకీయాలను కేసీఆర్ ప్రోత్సహించడం కరెక్ట్ కాదన్నారు. ఇలాంటి హత్య రాజకీయాలను కాంగ్రెస్ పార్టీ సహించబోదని, ఖచ్చితంగా తగిన మూల్యం ఉంటుందని అద్దంకి దయాకర్ హెచ్చరించారు.
నేను బయటికి వెళ్తే మామూలుగా ఉండదన్న కేసీఆర్ ఇదేనా? హత్యా రాజకీయాల్ని ప్రేరేపించడమే నీ లక్ష్యమా? కాళేశ్వరం మీద, కాళేశ్వరం అవకతవకల మీద మీతో పాటు హరీష్ రావు ఇతర అధికారుల మీద ఏసీబీ కేసుల్ని, తర్వాత కేసులను పురమాయించినందుకే తనను హత్య చేయించిండ్రా? ఉద్యమ కాలంలోనేమో ఆత్మహత్యలు ప్రేరేపించి లబ్ధి పొందిండ్రు. ఇప్పుడు మళ్ళీ రాజకీయాల కోసం రాజలింగమూర్తి హత్య దేనికి జరిగింది అని.